BHAAVATH MEDIA news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ఆత్వెళ్లిలోని శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ దేవత విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఆలయంలో చామకూర మల్లారెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
స్వాగతం. మరి అదేవిధంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమం కూడా చేస్తారు.
ఇక్కడ ముందర పోయండి అమ్మవారు పోయండి. స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాం అరాభ్యః. జాతవేదసేసునవామసో మమ రాతి యతో నిదహాతి వేదః సనఃపరశతు దుర్గాణి విశ్వానావేవ సింధుం దుర్గాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గా తీసుకో, ఇంకా తీసుకో, కొబ్బరికాయ తీసుకో. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే శితరశితరసే నమః. అగ్నే త్వం తారయానవ్యో అస్మాన్ స్వస్తి భవతి దుర్గా విశ్వా తేశ్చ వృక్షే బహుళాన.
మాజీ చైర్మన్లకు భాస్కర్ యాదవ్ గారికి, అదేవిధంగా శ్రీ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారికి స్వాగతం. దేవాలయాన్ని విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరోసారి దేవాలయం తరఫున, బంధువుల తరఫున, కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. అనునాయులైనటువంటి మాజీ మార్కెట్ కమిటీ సభ్యులు, మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు, మాజీ సర్పంచులు,
ఆహా, మీ ఫోటో మీకే రావాలి కదా, మీరు ఐటమ్ వస్తే ఎట్లా?
గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ చామకూర మల్లారెడ్డి గారు ఈ యొక్క పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, అదేవిధంగా పేరు పేరున ఎమ్మెల్యే గారి వెంబడించినటువంటి ప్రతి ఒక్క నాయకునికి, కార్యకర్తకు దేవాలయం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
వచ్చి అట్లా ఇట్లా తిరగండి అంతా.
మిత్రులారా, ఈ యొక్క 200 సంవత్సరాల చరిత్ర గల వెచ్చించి దేవాలయానికి విచ్చేసి మరి ప్రతిష్ఠించబోయేటువంటి మూర్తులకు వారు ప్రత్యేకంగా అభిషేకం చేస్తూ మరి ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కూడా 2 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించినందుకు దేవాలయం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా.
Okay okay.